శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అథ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే త్రయోవింశాధ్యాయారంభః. అత్రే పురంజయః పశ్చాత్ జయశీలో మహామనాః కిమాచరతి ధర్మజ్ఞ తన్మే కథయాం సాంప్రతం. అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమందుని తర్వాత ఏమి చేసును నాకు తెలియజెప్పుము. అయోధ్యానగరే రమ్యే తదా విగతకంటకే తస్మిన్ పురంజయో రాజా సహస్రాక్ష పరాక్రమః సర్వశస్త్రభృతాం శ్రేష్ఠ సత్యవాదీ సదాశుచిః దాతా భోక్తా ప్రియం వక్త రూపవానమితద్యుతిః సర్వేషామేవ యజ్ఞానాం యష్టాసౌ బ్రాహ్మణప్రియః ధనుర్వేదే చ వేదే చ శాస్త్రే చ నిపుణకృతి నారీరత్నప్రియో నిత్యం పౌర్ణమాసీందు వజ్జనైః మార్తాండ ఇవ దుష్ప్రేక్ష్య శత్రుమండల శిక్షకః వైష్ణవసత్వసంపన్నః జితషడ్వర్గకో నృపః కార్తీక వ్రతధర్మేణ నిర్దగ్ధి కృతకల్మషః. శత్రుబాధారహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారి శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడు అమిత కాంతియుతుడు సమస్త యజ్ఞకర్తయు బ్రాహ్మణ ప్రియుడు ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడు పూర్ణిమ చంద్రుడు జన్నులకు వలె స్త్రీప్రియుడు సూర్యుడు వలె చూడశక్యము గానివాడు శత్రువును శిక్షించువాడు హరిభక్తి పరాయణుడు బలయుతుడు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములను జయించినవాడు కార్తీక వ్రతము చేత పాతకములన్నీ నశింపచేసుకునేవాడు అయి ఉండెను. తస్య బుద్ధి సముత్పన్న విష్ణోరారాధనే నృప కథమారాధయిష్యామి దేవదేవం జనార్దనం కస్మిన్ దేశే తథామాసి కస్మిన్ క్షేత్రే సుఖప్రదే చింతా సంయుక్త మనసు నృపపాహ శరీరవాక్. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవ యందు బుద్ధి జనించి హరిని ఇట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లు చింతించుచున్న రాజుతో ఆకాశవాణి ఇట్లనియే. కావేరీం గచ్చ భో భద్రకార్తిక్యాం కమలాపతిం శ్రీరంగాఖ్యం పరంధామ వైకుంఠరంగమందిరం తమారాధయ గోవిందం భక్తకాంతం భవిష్యతం ఇత్యుక్త్వా విరమాధ శ్రుత్వా తద్గిరమాదరాతో. పురంజయ, శీఘ్రముగా కావేరికి బొమ్మ, అచ్చట శ్రీరంగమను దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడుకు శ్రీరంగ నిలయని సేవించమని చెప్పి ఊరుకుండెను. హిత్వాయోధ్యాజటం రాజో కావేరీ మధ్యవర్తినం నాగాశ్వరథపతిభిస్యాత్మనో అనుగమై సహ క్షేత్రాణ్య లోకయన్యాతి తీర్థన్యాయ యాతనాని చ. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగమును చేరును. కావేరీ మధ్య నిలయం భుజభోగా శాయినం ఊర్జే మాసి సపర్యాంచ విధివద్విశ్వమంగళం మాసమేకం వ్రతం చక్రే చక్రాపాంగ భుజద్విజం. అక్కడికి చేరి కార్తీక మాసమందు అచ్చట ఉండి శేషశాయి అయిన శ్రీరంగస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును చేసెను. గాయన్ కృష్ణేతి కృష్ణేతి గోవిందే నిరంతరం వాసుదేవేత్య సంతేతి ప్రబ్రువన్ వైష్ణవాగ్రణీః స్నానం దానం జపో హోమః దేవతా ప్రోక్షణం తతః భక్త్యా చారాధ్య విధివత్ ప్రసన్నం నాగశాయినం మాసాంతే మునిశార్దూల వ్రతపూర్తిం విధాయ చ తతోన్యవ్రతం యద్రాజా స్వాం పురీం వైష్ణవోత్తమాః. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరాయణుడై స్నానదాన జపహోమములను దేవాభిషేకములను చేయుచు నాగశాయిని విధియుక్తముగా ఆరాధించి మాసమిట్లు వ్రతము సల్పి మాసాంతమనందు ఉద్వాసన చేసి తన పట్టణమును గురించి బయలుదేరడు. ఆలోకయన్ యయౌ సమ్యక్ స్వరాష్ట్రంచ సమృద్ధిమతు అయోధ్యానామ నగరి సర్వరాష్ట్రైరలంకృత హృష్టపుష్ట జనాకీర్ణ దృఢప్రాకారతోరణ దృఢయంత్రార్గళద్వారా పరిభావి అలంకృత హస్త్యశ్వరథ సంపూర్ణ రథబృంద సమాకుల గృహగోపుర సంస్థాభి వీధిభిः సమలంకృత నానావర్ణపతాకైశ్చ చలద్భిర్మందవాయున నానాయోధ జనాకీర్ణ నానాజనపదైర్యుధ. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధి అయిన తన దేశముకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య ఎట్లున్నదంటే అనేక రాష్ట్రములకు అలంకారము వంటిది. సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు, దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదియు, దృఢముగానున్న యంత్రములు గడియములు కలిగినదియు, అగడత్తలు కలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది. గృహగోపురముల వెంట వీధులు కలిగి ఉన్నది. అనేక వర్ణములు గల పతాకములు గలదియు, వాయువు చేత చలింపజేయబడుచున్న పతాకములు గలదియు, అనేక భట సంయుతియు, అనేక దేశవాసులతో కూడినదియు ఉన్నది. జ్ఞాతార సర్వశాస్త్రాణం భేత్తార శత్రువాహినీం దాతార సర్వరత్నానాం భోక్తార సర్వసంపద. అచ్చట బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు శత్రుసైన్య భేదకులు, వైశ్యులు సర్వరత్నదాతలు, శూద్రులు సర్వసంపదలను అనుభవించువారు. స్త్రియస్తత్ర మునిశ్రేష్ఠ దృశ్యంతే సుమనోహరాః హంసవారణగామిన్యః కర్ణాంతాయతలోచనాః పృథుశ్రోణ్యః కృతో దీర్ఘ సీనోన్నతయోపయోధరः సువస్త్రాభరణోపేతాః సర్వాలంకారభూషితాః. అచ్చట స్త్రీలు అందరూ హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల వరకు నుండు విశాల నేత్రములు గలవారును, మంచి వస్త్రములు గలవారును సమస్త భూషణ భూషితులగురు అయి ఉండిరి. రారముఖ్యాశ్చ చదాదృశ్యం తేగితే నృత్య విశారదాః రూపలావణ్య సంయుక్తాః సర్వాః ప్రముదితాః సదా క్రీడంత్యశ్చ మదోన్మత్తా చతుర్వేషు సభాని చ ప్రేక్షణాలాపకుశలాః సర్వయోషిద్గుణాన్వితాః. అచ్చట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యముతోను లావణ్యముతోనూ గూడియున్నవారును నిత్యమానందయుక్తులు మదోన్మత్తులను సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహు నేర్పరులైన సభలలోను రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండువారు. అన్యాశ్చ తత్ర దదృశ్యంతే గుణాఢ్యాశ్చ కులస్త్రియః సర్వాభరణ సంపన్నాః పాతివ్రత్యపరాజనాః. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్యపరాయణులై ఉండిరి. స్వస్వధర్మరతా సర్వే తత్తద్వర్ణాశ్రితా జనాః పురం ప్రతీక్ష్య తద్రాజా ముమోదా మునిపుంగవ. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు స్థిరముగా ఉన్నారు. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజాః అని న్యాయమును బట్టి రాజు న్యాయవర్తి అయినప్పుడు అంతలో ప్రజలు కూడా న్యాయమందే ఉన్నారు. ప్రత్యాగతం నృపం పౌరః ప్రత్యుద్యరయనేకశః లాజైరవాకిర్ణ సర్వైః నృపతిం కుసుమాదిభిః. పౌరులందరూ రాజు వచ్చుట విని వేలు వేలు కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు జల్లిరి. ప్రవిశ్య పట్టణం రాజా స్వాంతఃపురముపాగమతు పశసాస మహారాజః సుధర్మేణ వసుంధరాం. రాజు పట్టణము ప్రవేశించి తన ఇంటి యందు ప్రవేశించి అది మొదలు ధర్మయుక్తముగా భూమిని పాలించెను. పుత్రపౌత్ర సమాయుక్త సర్వభాగ్య సమృద్ధిమాన్ పురంజయాఖ్య పుత్రే చ రాజ్యభారం నివేశ్య చ కాంతారవాసమకరోత్ కాంతాభిః స పురంజయః వైష్ణవం యోగమాసాద్య కార్తీక వ్రత నైష్టికః తత్రవ మునిశార్దూల విష్ణులోకమవాప్తవాన్. తరువాత కుమారులు మనసులు గలవాడి అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారను అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడువక చెయ్యుచు హరిభక్తి స్థిరముగా చేసి దానిచేత వైకుంఠలోకవాసి సుఖముగా నుండెను. అగస్త్య కార్తీక పుణ్య సర్వేష్టార్థప్రదాయక కార్తీక ధర్మాన్ సులభ కేశవస్య ప్రియావహాః అవశేనాః ప్రియః కృత్వా సజాతి పరమాంగతిం. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము నిండా మహిమ గలది. ఈ కార్తీక ధర్మం హరికి ప్రియంకరము ఎట్లనో వీలు చేసుకుని కార్తీక వ్రతమును చేయువాడు పరమపదం పొందును. సర్వసౌఖ్యప్రదం పుణ్యం అవశ్యం కలినాశనం కార్తీకస్య వ్రతమిదం అకృత్వా జాత్యశోభనం. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారికి అయిన కార్తీక వ్రతమును చెయ్యని మనుష్యుడు దుఃఖమును పొందును. యశృణోతీదమధ్యాయం విష్ణుభక్త శుచివ్రతః నిర్ధూజ పాతకం సర్వం సజాతి పరమాంగతిం. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యయనమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే త్రయోవింశోऽధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.